వైకాపా పార్టీ జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినం పేరిట నిరసన కార్యక్రమాలకు పిలుపు ఇవ్వడం, పోస్టర్లు రిలీజ్ చేయడం సిగ్గుచేటు. రేపటి రోజు జూన్ నాలుగో తారీఖున గత సంవత్సరం సాధారణ ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజు. ఐదు సంవత్సరాల వైకాపా అరాచక పాలనకు, దుర్మార్గ పాలనకు విముక్తి పలికిన రోజు ఆ రోజు ఒక మంచి రోజు. అటువంటి రోజును వెన్నుపోటు దినంగా చిత్రీకరిస్తూ నిరసన కార్యక్రమాలకు పిలిపించారంటే వైకాపా పార్టీ ప్రజా తీర్పుని ఏమాత్రం గౌరవించకుండా వక్రీకరించి ఈరోజు కూటమి ప్రభుత్వం పైన బురద చల్లడానికి చేస్తున్న మరో ప్రయత్నమే అది. అసలు వెన్నుపోటు అనే పదానికి మారుపేరు నిర్వచనం జగన్మోహన్ రెడ్డి. వెన్నుపోటు, గొడ్డలి పోటుకు పేటెంట్ జగన్ రెడ్డి గారిదే. ఈ రాష్ట్రంలో పెద్ద వెన్నుపోటుదారుడు ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అనేది ప్రజలు గ్రహించి, అందుకే గత ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పి నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలు పరిమితం చేశారు. ఈ కుంభకోణాలు, వైకాపా కుంభకోణాల దృష్టి మళ్లించడం కోసమే ఈ కొత్త డ్రామాలు వెన్నుపోటు దినం అని పేరిట డ్రామాలు చేస్తున్నారు. అసలు వెన్నుపోటు గురించి ఒకసారి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి తాత రాజారెడ్డి జింకా వెంకట నర్సయ్య అనే ఒక వెరైటీస్ మైండ్లో ఆయనకి కొంత శాతం వాటా ఇస్తే ఆయన హత్య చేసి ఒక బీసీ వ్యక్తినికి వెన్నుపోటు పొడిచి ఆ వెరైటీస్ గనిని సొంతం చేసుకున్నటువంటి రాజారెడ్డి గారి మనవడు జగన్మోహన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ తన తండ్రికి ముఖ్యమంత్రి అవకాశం కల్పిస్తే ఆ ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు దోచుకొని చివరికి ఆ కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తండ్రి శవాన్ని పెట్టుకొని ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు సేకరించి ఆ పదవి ఇవ్వలేదని చెప్పి మరి కాంగ్రెస్ పార్టీని ఘోరంగా వెన్నుపోటు పొడిచాడు జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా శివకుమార్ అనే వ్యక్తి వైకాపా పార్టీ పేరుతో ఒక పార్టీ రిజిస్టర్ చేసుకుంటే దాన్ని లాగేసుకుని ఆ శివకుమార్కు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తనను ఎత్తుకొని పెంచిన బాబాయ్ వివేకానంద రెడ్డిని గొడ్డలితో నరికి చంపిన హంతకులకు వత్తాసు పలుకుతూ వారికి సహాయం చేస్తూ వారిని కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా రక్త సంబంధాన్ని కూడా వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఆస్తి కోసం తన సొంత తల్లిని చెల్లిని ఇంట్లో నుంచి గెంటేసి కుటుంబ వ్యవస్థకే వెన్నుపోటు తెచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా మద్యపాన నిషేధం అని చెప్పి ప్రకటించి ఆ మద్యపాన నిషేధం చేయకపోగా ఊరూరా బెల్ట్ షాపులు పెట్టించి నాసి రకం మద్యాన్ని సరఫరా చేసి ప్రజా ఆరోగ్యానికి అదేవిధంగా మహిళలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మెగా డిఎస్సి ప్రకటిస్తానని చెప్పి రెండు లక్షల పైగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి ఏది చేయకపోగా యువతకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్నా క్యాంటీన్ రద్దు చేసి పేదలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి Jaganmohan Reddy. B C, S C, S T, minority sub plan నిధులంతా కూడా పక్కకు మళ్లించి సామాజిక న్యాయానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా తెలుపుకుంటూ పోతుంటే రాష్ట్ర సంపదను దోచుకొని రాష్ట్రానికి వెన్నుపోటు పొడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ వెన్నుపోటు అనే దానికి నిర్వచనం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మరి ఆ పార్టీ కూటమి ప్రభుత్వం ఏదో వెన్నుపోటు పొడిచిందని చెప్పి వెన్నుపోటు దినం చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఒకసారి హామీలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎనభై ఐదు శాతం హామీలను ఉల్లంఘించాడు. కేవలం పదహైదు శాతం హామీలు మాత్రమే అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే హామీల అమలును ప్రారంభించి ఇప్పటికే డెబ్బై శాతం హామీలను అమలు చేసి చూపించాం.
అందులో కొన్ని చూసుకుంటే మొదటి నెలలోనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచి అమలు చేశాం. అదే జగన్మోహన్ రెడ్డి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకొని మరి అవ్వా తాతలు వెన్నుపోటు పొడిచాడు. అదేవిధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. ఈరోజే పరీక్షలకు కూడా షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీపం పథకం కింద మూడు సిలిండర్లను ఉచితంగా మరి ఇచ్చి ఈరోజు అమలు చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా రద్దు చేశాం. మత్స్యకారులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం కూడా ఇవ్వడం జరిగింది. మీరు గుంతలు కూడా పూడ్చకపోతే ఈరోజు ఆ వెయ్యి రెండు వందల కోట్లు పెట్టి ఇరవై వేల కిలోమీటర్ల వరకు గుంతలు పూడ్చి రోడ్లు బాగు చేశాం. రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు తెరవడం జరిగింది. మీరు వేసినటువంటి నీచమైన పన్ను, చెత్త పన్ను రద్దు చేశాం. అదేవిధంగా మీరు ధాన్యం రైతులకు పెట్టిపోయిన బకాయిలు వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో గ్రామాల్లో ఒక చిన్న కార్యక్రమంగా చేయని మీ ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది వందల తొంభై కోట్లు పంచాయతీలు కేటాయించాం. అది కాకుండా నాలుగు వేల ఐదు వందల కోట్లతో గ్రామాల్లో ముప్పై వేల పనులకు శ్రీకారం చుట్టి పూర్తి చేయడం జరిగింది. కేంద్ర ప్రాయోజిత పథకాల్లో తొంభై నాలుగు పథకాలు మీరు రద్దు చేస్తే డెబ్బై మూడు పథకాలను ఇప్పటికే మేము పునరుద్ధరించాం. అదేవిధంగా నాయీ బ్రాహ్మణులకు వేతనం ఇరవై ఐదు వేలు పెంచడం జరిగింది. గీతా కార్మికులకు పది శాతం మద్యం షాపులు కేటాయించడం జరిగింది. స్వర్ణకారులకు కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. ఇంకా చాలా కార్యక్రమాలు చేశాం. మరి ఈ నెలలోనే జూన్ నెలలో తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలున్నా అంతమంది కూడా పదహైదు వేల రూపాయల లెక్కన ఇవ్వబోతున్నాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలో ప్రారంభించబోతున్నాం. మరి ఆగస్టు పదహైదున మహిళలు కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత మరి ప్రయాణం సౌకర్యం కల్పించబోతున్నాం. ఆ విధంగా చూసినప్పుడు ఇప్పటికే డెబ్బై శాతం హామీలను కానీ సూపర్ సిక్స్ పథకాల్లో కూడా చాలా వరకు అమలు చేశాం. మరి రాబోయే కాలంలో అన్ని హామీలను కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసి తీరుతుంది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమతుల్యం చూసుకుంటూ పరిపాలన ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఓర్వ లేకుండా జరుగుతుంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల నుంచి ప్రజల దృష్టి మరలించడం కోసమే జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు దినం పేరిట నిరసనల కార్యక్రమాన్ని పిలిపించారని తెలియజేసుకుంటూ మరి ప్రజలు కూడా ఈ విషయాలను కూడా గ్రహించాలని చెప్పి సందర్భం కోరుకుంటున్నాం. అసలు మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన చూస్తే, నేను రెండు లక్షల కోట్ల పైగా డబ్బులు బటన్లు నొక్కాను, మరి ఆ ప్రజలంతా కూడా లబ్ధిదారులంతా కూడా మరి డబ్బులు తీసుకొని నాకు ఓటేయకుండా నన్ను వెన్నుపోటు పొడిచారు అని చెప్పి అర్థం వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం కూడా మనం చూసాం. మరి ఆయన ఉద్దేశంలో రేపు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినం అంటే ప్రజలను వెన్నుపోటుదారులుగానే భావించుకుంటున్నాడేమో, దానికోసం ఈరోజు ఆ మాట చెప్పకుండా కూటమి ప్రభుత్వం పైన వెన్నుపోటు దినం అని చెప్పి మరి నిరసన కార్యక్రమం ఇవ్వడం అనేది ఆయన యొక్క అహంకారానికి మరి అదేవిధంగా మూర్ఖత్వాన్ని కూడా నిదర్శనం చెప్తూ తెలియజేసుకుంటున్నాం.